ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకున్నందుకు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ఈ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన వెంటనే మరి ఇక్కడ ప్రత్యేకంగా ఒక వర్గం వారు మరి జెండా పెట్టడం అనేది అంబేద్కర్ గారిని అవమానపరచడమే. అంతేకాకుండా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎవరైతే ఇక్కడ మహనీయుడైనటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిరో వాళ్ళందరిపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అలా చేయని పక్షంలో మరి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దళిత సంఘాలు అలాగే ఎంఆర్పిఎస్ అనేక సంఘాలుగా ఐక్యంగా మరి ఒక పోరాటానికి పిలుపునివ్వాల్సి వస్తుందని చెప్పేసి మేము ఇక్కడ పోలీసు అధికారులకు ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానం జరిగింది. అవమానం జరిగితే ప్రతి ఒక్కరికి అవమానం జరిగినట్టుగానే భావించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం కూడా పోలీస్ అధికారులు కూడా మరి స్పందించి ఈ ఎప్పుడైతే ఇక్కడ జెండా పెట్టిర్రో వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే ఉన్నారో వారందరి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి మరి దళితులకు న్యాయం చేయాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్.
ఎవరు ఇలా వ్యవస్థ నాయకుడు ఒక కుల నాయకుడు కాదు, వ్యవస్థ నాయకుడు బిఆర్ అంబేద్కర్. ఇలా తెలియని వాళ్ళు ఉసగొల్పి, తెలియని చరిత్ర తెలియని వాళ్ళు ఉసగొల్పి, ఇలా చరిత్ర రాయాలన్నా, చరిత్ర చెప్పాలన్నా, చరిత్ర సృష్టించాలన్నా అనగారి కులాల అనగారి కులాలే కానీ అగ్రవర్ణాలు ఎవరు లేరు. అందుకే మేము అంటున్నాం, అంబేద్కర్ గురించి తెలియని వాళ్ళు, అంబేద్కర్ తెలియని వాళ్ళు మా వెనుకబడిన మహనీయులు విగ్రహాలను ఆరాధించే అర్హత వాళ్ళకు లేదని చెప్పేసి స్పష్టంగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇలా దేశమంతా ఇలా దేశమంతా అంబేద్కర్ ను పేరు చెప్పుకొని అంబేద్కర్ చేసిన ఫలాలను చేసుకొని ఇలా రాజ్యాధికారం వస్తే ఆ రాజ్యాధికారం కోసం నాయకులను విభజించి, ఇలా కొల్చారంలో విభజించి, రెండు మూడు వర్గాలను విభజించి అంబేద్కర్ ను తీసే ప్రయత్నం చేస్తే ఇలా ఇలా గ్రామం ఎవరి సొత్తు కాదు, ఈ రోడ్డు ఎవరి సొత్తు కాదు, ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళదే, ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళదే. ఇలా తీసేయమని అధికారం లేదు, ఉంచమనే అధికారము జిల్లా యంత్రాంగానికి ఉన్నది. ఇలా ఎంఆర్ఓ ఉన్నాడు, ఇలా సిఐ ఉన్నాడు, వాళ్ళు బాధ్యత చేయాలి. వాళ్ళు తక్షణమే ఈ ఈ కార్య ఈ ఈ ఏదైతే ఈ ఎస్ఐ గారిని కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడ నుంచి ఈ వివాదం నుంచి తొలగించాలి. అప్పుడే ఈ శాంతి భద్రతలు సద్దుమడతాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఏదేం.
ఈరోజు మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని మన అంబేద్కర్ యువజన సంఘాలు కలిసి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అంబేద్కర్ జయంతిని సందర్భంగా గత పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడనే జరుపుకుంటున్నారు. ఇక్కడ నుండే వాళ్ళ చిత్రపటాన్ని పెట్టేసి ఇక్కడ నుంచి ర్యాలీలు తీసేవాళ్ళు. ఎప్పుడు అడిగినా ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అనుకుంటా.